శ్రావణ సోమవారాలు చాలా విశేషమైనటువంటి వారాలు. శ్రావణ మాసం శివకేశవులకు భేదం లేనటువంటి మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తిని, ఈశ్వరుణ్ణి ఆరాధించడం, మంగళవారాల్లో అమ్మవారిని, శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించడం విశేషం. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారాలు శివారాధనకి చాలా ప్రాధాన్యత. మనకి విశేషించి శ్రావణ మాసానికి సంబంధించిన విషయాలు మనం గమనించినట్లయితే, మనకి దేవతలు దానవులు కలిసి సముద్రాన్ని, పాల సముద్రాన్ని మదనం చేసి అమృత భాండం కోసం ప్రయత్నం చేసినట్టుగా, అలా అమృతం కోసం వారు ప్రయత్నం చేస్తున్న చేసిన సమయంలో ఆ పాల సముద్రంలో ముందుగా హాలాహల విషం రావడం, ఆ విష ప్రభావం చేత సృష్టి నాశనం జరుగుతుందని అందరూ భయపడడం, అప్పుడు ఆ విష ప్రభావం నుండి ఈ లోకాన్ని రక్షించమని అందరూ ఈశ్వరుని ప్రార్థించడం చేత శివుడు అమ్మవారికి ఒకసారి అలా చూసి, అప్పుడు అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ఆ యొక్క విషాన్ని తన యొక్క గరళంలో, కంఠంలో బంధించినట్టుగా అలా ఈ లోకాల్ని రక్షించినటువంటి మాసము శ్రావణ మాసం అని. అలా ఆయన విషాన్ని పెట్టుకున్నప్పుడు కాసేపు మూర్ఛిల్లడం, అప్పుడు అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో ఆ రోజు సోమవారం ఈశ్వరారాధన చేయడం చేత ఈశ్వరుడు మళ్ళీ తిరిగి మేలుకొనడం, ఆయనకి కంఠంలో సర్పాన్ని, ఇక్కడ శిరస్సు మీద చంద్రుణ్ణి కూడా పెట్టడం, ఈ జరిగినటువంటి కథంతా కూడా శ్రావణ మాసం శ్రావణ సోమవారాలతో ముడిపడి ఉందని ఉత్తర భారతంలో చెప్పబడింది. అందుకనే ఉత్తర భారతదేశంలో ఈ కథ ఆధారంగా శ్రావణ సోమవారాన్ని విశేషంగా జరుపుకుంటారు. అందుకనే శ్రావణ మాసంలో సోమవారాలు ఎవరైతే శివాలయానికి వెళ్ళి ఈశ్వర ఆరాధన వంటివి చేయడం, ఈశ్వరుడికి అభిషేకం వంటివి చేస్తారో వారికి ఈశ్వరుని యొక్క అనుగ్రహం త్వరగా లభించి అభీష్ట సిద్ధి జరుగుతుందని ఉత్తర భారతంలో విశేషంగా నమ్మకం. ఈ రకంగా శ్రావణ సోమవారాన్ని ఆరా శివారాధన చేసినటువంటి వారికి శివానుగ్రహం త్వరగా లభిస్తుందని శ్రావణ మాస మహత్యం కూడా తెలియజేసింది. ఈ కథ ఆధారంగా శ్రావణ సోమవారాలు ఎవరైతే ఈశ్వరుని ప్రత్యేకంగా పూజిస్తారో, ఆరాధిస్తారో వారికి దోషాల నివృత్తి జరిగి శుభ ఫలితాలు, ఈశ్వరానుగ్రహం కలుగుతుందని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.